ఎవరైతే ఇవాళ సోషల్ మీడియాలో ఎక్కువ అబద్ధాలు ప్రచారం చేసి మనం భ్రమ పెట్టే ప్రయత్నం చేస్తున్న పార్టీ ఉన్నదో ఆ పార్టీ కూడా ఒక పది పన్నెండు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు. వాళ్ళు ఆ పార్టీలకు అక్కడ అధికారం ఉన్నది. కానీ వాళ్ళకు అధికారం ఉన్న రాష్ట్రాల్లో, వాళ్ళ ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టలే, మిషన్ భగీరథతోటి ఇంటింటికి మంచినీళ్లు ఇవ్వలే, ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు, రెండు వేల రూపాయల పెన్షన్లు లేవు, ఇట్లా ఏది కూడా లేదు వాళ్ళ రాష్ట్రాల్లో. వాళ్ళ ముఖ్యమంత్రులు వాళ్ళ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో పెన్షన్లు ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఉన్నాయి నెలకి. ఇవాళ మన రాష్ట్రంలో రెండు వేల రూపాయలు. కళ్యాణ లక్ష్మి లేదు వాళ్ళ రాష్ట్రాల్లో. ఇట్లా ఏది kcr కిట్టు లేదు. వాళ్ళు పన్నెండు రాష్ట్రాల్లో పరిపాలిస్తున్న, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఇవాళ ఈ వేదిక నుంచి ఆ పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్కి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కళ్యాణ లక్ష్మి పథకాన్ని చూయించు. నీ పార్టీ అధికారం ఉన్న పన్నెండు రాష్ట్రాల్లో kcr కిట్టు పథకం చూయించు. నీ పార్టీ అధికారం ఉన్న పన్నెండు రాష్ట్రాల్లో రైతు బంధు పథకం చూయించు. నీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో పన్నెండు రాష్ట్రాల్లో రైతు బీమా పథకంను చూయించు. నీ పార్టీ అధికారం ఉన్న రాష్ట్రాల్లో ఇంటింటికి మంచినీళ్ళు నల్లాబెట్టిచ్చేది చూయించు. నీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇచ్చేది చూయించు. అప్పుడు మాట్లాడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే kcr మీద. నోరున్నది కదా అని పొద్దంతా పొద్దు సమానం అబద్ధాలు మాట్లాడుకుంటూ తిరుగుతా ఉన్నాం. ప్రజలకు కూడా నిజాలు తెలిసే రోజులు వచ్చినాయి. మిమ్మల్ని భర్తం పట్టే రోజులు కూడా తొందరలోనే ఉంటాయి. ఎందుకంటే ఏనాటికైనా నిజం నిజమే, అబద్ధం అబద్ధమే, పాలు పాలే, నీళ్లు నీళ్లే. కొద్దిగా లేట్ కావచ్చు, కానీ అన్నీ కూడా బయటపడతాయి. ఇవాళ మనం కూడా ఇదే మాట అడగాలి. మన దగ్గరికి మన ఊర్లలో ఎవడన్నా ఒక మాట మాట్లాడితే నేను ఇప్పుడు మాట్లాడినే మాట్లాడాలి. మొదలు నీ రాష్ట్రంలో నువ్వు అధికారంలో చూయించువే, తర్వాత మాట్లాడు నువ్వు మాతోటి అనాలి. వెనుక పోవద్దు. వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో చెయ్యరు, కానీ ఇక్కడ మాత్రం kcr చేస్తుంటే దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు వీక్తారు. ఇది మనం అందరితోటి గట్టిగా కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కూడా జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు డెఫినెట్ గా ముందు ముందు ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం. కానీ ఇవాళ అనవసరంగా కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇవాళ మాట్లాడుతున్నారు ఇవాళ ధాన్యం కొనుగోలు, ఇంకా మన పంటల కొనుగోలు ఎంతో కొంత కొన్నాం, అది తెలంగాణ రాష్ట్రంలోనే కొన్నాం. ఆ బీజేపీ అధికారంలో ఉన్న ఒక్క రాష్ట్రంలో కూడా పంటలు కొనుగోలు చేయట్లేదు, ఒక్క రాష్ట్రంలో కూడా. ఇవాళ వాళ్ళు మనల్ని మాట్లాడతారు, కొన్న కాడికి వారం రోజుల లోపలనే డబ్బులు ఇస్తా ఉన్నారు kcr. ఇవాళ వాళ్ళు మన మీద మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి మనం ఎవ్వరికి వెనుకకు పోయే అవసరం లేదు, భయపడే అవసరం లేదు. డెఫినెట్ గా భగవంతుడు మనకిచ్చిన శక్తి మేరకు kcr గారు ప్రజల క్షేమం కోసం పనిచేస్తా ఉన్నారు. వారు అడుగు వారి అడుగుజాడల్లో మీ సురేందర్, మీ ఎమ్మెల్యే గారు కూడా పనిచేస్తారు. వారికి నేను పూర్తి అండగా ఉంటా, సహకారంగా ఉంటా. డెఫినెట్ గా సురేందర్ గారి నాయకత్వం ఇంకా పెరగాలి, ఎల్లారెడ్డి నియోజకవర్గం బాగా కావాలి, ఎల్లారెడ్డి ప్రజల సమస్యలు తీరాలి. దానికి వేదిక ఇవాళ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏది ఏ అవసరం వచ్చినా మీ ఎమ్మెల్యే గారికి నేను అండగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీకు మనవి చేసుకుంటూ, నాకు కొద్దిగా అర్జెంటుగా నేను పోవాలి. నా మండల పార్టీ ప్రెసిడెంట్ బిడ్డ పెళ్లి ఉన్నది నా నియోజకవర్గంలో. నేను పోయి ఒక గంట కూర్చుంటే కానీ వాళ్ళకి తృప్తి ఉండదు, నేను పోకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నన్ను మన్నించండి, మీరు కార్యక్రమాన్ని కొనసాగించండి. నాకు మీరు సెలవిస్తే నేను మా కార్యక్రమానికి పోతా అని చెప్పి మీ అందరికి మనవి చేసుకుంటూ.